ఈ కథ పేరు కొడుకులందు ఉత్తమ కొడుకులు వేరయ్యా. ఈ కథను రచించిన వారు నల్లబాటి రాఘవేంద్రరావు గారు. సుందరయ్య, కుక్కుటేశ్వరరావు చిరకాల మిత్రులు. గుడిలో దైవదర్శనం చేసుకొని మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. అందుచేత నేను చెప్పేదేమిటంటే సుందరయ్య, పురాణాల్లో ఎవరో కుర్రాడు తల్లిదండ్రుల్ని కావడిలో పెట్టి మోసాడని ఇప్పుడు అలాంటి వాళ్ళు ఉంటారని నువ్వు అనుకోవడం, నువ్వు కలగనడం, ఆశపడటం నీ అమాయకత్వం అవుతుంది. మరో విషయం చెప్పనా? ఆ మధ్య తల్లిని గంపలో పెట్టి కావడి మోస్తూ తీర్థయాత్రలు తిప్పుతున్న యువకుడి ఫోటో చూశాం పేపర్లో. ప్రపంచంలో ఇన్ని కోట్ల మందిలో అలాంటి వారు ఒక్కరే ఉంటారయ్యా బాబు. మా అబ్బాయి కృష్ణమూర్తి విషయం చూడు. చిన్నప్పటి నుండి సరైన దారిలో నేను పెట్టబట్టి ఇప్పుడు నా మాట జవదాటకుండా నడుచుకుంటున్నాడు. అదే మీ అబ్బాయిని రవిని చూడు. నువ్వు నాలా కండిషన్లో పెట్టలేకపోయావు. వాడిప్పుడు కరుకుబద్దలా తయారయ్యాడు. మా అబ్బాయిలో ఏదో మార్పు వచ్చినట్లుంది అని నువ్వు ఇప్పుడు చెప్పావు చూడు, అక్కడే మొదలైందన్నమాట అసలు స్టోరీ. నది గోదాట్లో ఉంది నీ పడవ, నువ్వు చుక్కాని పట్టుకోనున్నావు. ఇప్పుడు చుక్కాని మీ అబ్బాయి అన్నమాట. చుక్కానే నీ మాట విన్నప్పుడు పడవ ఎట్లా ప్రయాణిస్తుందో ఆలోచించు. అది అలాగైంది నీ బతుకు. చుట్ట నోట్లో పెట్టుకొని నములుతూ అగ్గిపుల్ల వెలిగించి దమ్ములాగి ఇంకా చెప్పడం మొదలుపెట్టాడు కుక్కుటేశ్వరరావు. సుందరయ్య చేతులు వెనక్కి పెట్టుకొని అతను చెప్పేది వింటూ నెమ్మదిగా నడుస్తున్నాడు. మన కుర్రాళ్ళను ఇతర ప్రాంతాల్లో చదివించేటప్పుడు నెలకోతూరి డబ్బుల కోసం మన ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు మసనూరి నోట్లో పోసినట్లుగా ఏది చిలక్కు పోస్తాం చూడు, అట్లాగనమాట. మన బాధలు ఏకరవు పెట్టాలయ్యా వాళ్ళతో. కానీ నువ్వేం చేశావు? ఈ నాలుగేళ్లలో నీ శరీర బాధలు, అప్పులు కానీ, నీ భార్య పడిన కష్టాలు, రోగాలు కానీ వాడొచ్చేటప్పటికీ తెలియనివ్వలేదు. గోనె సంచిలో మూటలో ముడిపెట్టి దాచేసే వాడివి. పైగా రవి ఇక్కడకు అంతా బాగానే ఉంది, నువ్వేం బెంగ పెట్టుకోకు, బాగా చదువుకో అని ధైర్యం చెప్పేవాడివి. వాడి మనసు పాడు చేస్తే ఎలా చదువుకుంటాడు అని నాకు పాఠాలు చెప్పేవాడివి. ఇప్పుడు చూడు, నీ నెత్తి మీద వెంట్రుకలన్నీ పీకి పారేస్తున్నాడు. నువ్వు చేసుకున్నదే ఇదంతా, అనుభవించు అన్నాడు. నీ భార్యకు టైఫాయిడ్ వచ్చినా కూడా వాడికి తెలియనివ్వలేదు. నీకు గుండెల్లో నొప్పి వచ్చి హాస్పిటల్ పాలైనా కూడా వాడికి చెప్పనివ్వలేదు. ఓ రబ్బో, గొప్ప త్యాగమూర్తివయ్యా నువ్వు. ఇప్పుడు నీ తిక్క తీరిందా? అనుభవించు కర్మ.
నాకే నా ఇల్లు చూడు, ఇప్పుడు ఇంద్రభవనంలాగా మార్చేశాడు నా కొడుకు కృష్ణమూర్తి. మీ వాడికి మా వాడికి హైదరాబాదులో ఒకేసారి ఉద్యోగాలు వచ్చాయి కదా, ఇద్దరికి చెరొక పాతివేలు సమాన జీతం. నీకు తెలుసు కదా, వారం క్రితం మా అబ్బాయి కృష్ణమూర్తి మొదటి నెల జీతం మొత్తం పట్టుకొచ్చి నాకు ఇంట్లో కావాల్సినవన్నీ కొనిపడేశాడు. కొత్త టీవీ, కొత్త మిక్సీ, కొత్త చైర్స్, దుప్పట్లు, తలగడలు, అలారం, టైం పీసు, కొత్త బీరువా, కొత్త సోఫా, కొత్త ఫర్నిచర్, కొత్త స్టవ్, కొత్త స్టీల్ సామాన్లు కొనేశాడు. అంతేనా, ఇంటికి టాటా కంపెనీ వారి వైట్ సిమెంట్ వేయించాడు. అష్టలక్ష్మి వైభోగంలా కలకల్లాడిపోతుంది నా ఇల్లిప్పుడు. ఆలోచించుకో సుందరయ్య, మీ వాడికి మొదటి నెల జీతం అందినా పట్టుకొని ఇంటికి ఇప్పటి వరకు ఎందుకు రాలేదంటే లాజిక్ నీకు అర్థం కాలేదా? నువ్వు ఫోన్ చేసి జీతం ఏదిరా అని అడుగుతున్నా, నేను తర్వాత వస్తాను అని అంత లెక్క లేకుండా అంటున్నాడంటే వాడు పెట్టే తిరకాసు నీకు బోధపడలేదా? వాడు ఇప్పుడే డబ్బు మదుపు చేయటంలో పడిపోయాడు అని లెక్కలు కట్టి నీకు చెప్పాలా? నా ఇల్లు దగ్గర పడింది, నేను ఇలా వెళ్ళిపోతా, నేనేం చేయలేను, నీ కర్మ ఎలా ఉంటే అలా జరుగుద్ది అంటూ పక్కకు తప్పుకున్నాడు సుందరయ్య గారి చిరకాల మిత్రుడు కుకుటేశ్వరరావు. సుందరయ్య తలగోక్కుంటూ తన ఇంటికి దారిపట్టాడు. మరో నాలుగు రోజులు గడిచాక సుందరయ్య కొడుకు రవి ఓ రోజు తెల్లవారుజామున రైలు దిగి తల్లిదండ్రులింటికి వచ్చాడు. అతని తల్లి సావిత్రమ్మ కోపంగా మాట్లాడటం మొదలుపెట్టింది. రవి, మాట్లాడవేరా? అడిగేది నిన్నే. నీ సంపాదన కోసం మీ నాన్నగారు ఎన్ని కలలు కన్నారో నీకేం తెలుసు? ఆ కుకుటేశ్వరరావు గారి అబ్బాయి కృష్ణమూర్తితో పాటు నీకు ఆ రోజు ఇరవై ఐదు వేలు రూపాయలు జీతం ఇచ్చేశారని తెలిసింది. ఆ అబ్బాయి ఈ మధ్య వచ్చి తల్లిదండ్రులను ఆనందపరిచి వెళ్ళాడు. వాడికన్నా బుద్ధిమంతుడు అనేవారు నిన్ను అందరూ. కానీ నీ ప్రవర్తన ఇలా తయారయిందేమిట్రా? వచ్చిన దగ్గర నుంచి టాక్సీ తీసుకొస్తాను, హైదరాబాద్ వెళ్దాం రండి, అక్కడ పని ఉంది అంటున్నావు, మరో విషయం మాట్లాడవు. అక్కడ ఏదైనా సమస్యలో ఇరుక్కున్నావా? వివరంగా చెప్పరా బాబు, మాకు అర్థం కావటం లేదు అంటూ కొడుకు దగ్గర కూర్చుంటూ అడిగింది తల్లి సావిత్రమ్మ. కొంచెం దూరంగా తుంగచాప మీద తండ్రి సుందరయ్య మౌనంగా కాళ్ళు నిమురుకుంటూ కూర్చున్నాడు. మళ్ళీ మొదలుపెట్టింది తల్లి సావిత్రమ్మ. ఆ వంటింట్లో వాడపల్లి పెంకుల సూరి చూడు ఎలా జరిగిపోయిందో, దానికి ఐదు వేలు ఖర్చవుతుంది అన్నాడు మేస్త్రి. ఎవరి మీద పడుతుందో అని భయం. నీ చదువు జరుగుతున్నప్పుడు ఏమనుకున్నామో గుర్తుందా? నీ నెల మొదటి జీతంతో చేయిద్దామనుకున్నామా లేదా?
మర్చిపోయావట్రా? ఆ వీధిలో పాతకాలం నాటి దూలాలు చెడబట్టి ఆ పురుగులు మీద పడుతున్నాయి. నువ్వేమన్నావు గుర్తుందా? అమ్మా, నేను అన్నీ చేయిస్తాను, కంగారు పడకు అన్నావు. ఇల్లంతా వర్షం పడుతుంటే మొత్తం బాగు చేయించి ఇరవై వేలైనా కొత్త పెంకుతో నేయిస్తాను అన్నావు. ఎలా మర్చిపోయావురా ఇవన్నీ? ఇంట్లో ఏమున్నాయి? నువ్వు వస్తే కూర్చోపెట్టడానికి స్టూలు కూడా లేదు. మౌనంగా వింటున్న రవికి ఇంకా చెప్తూనే ఉంది అతని తల్లి సావిత్రమ్మ. అసలు ఒక విషయం దాచకుండా చెప్పరా రవి, మా దగ్గర రహస్యం వద్దు. అసలు మేమిద్దరం ఈ రోజే హైదరాబాద్కి ఎందుకు రావాలరా? వచ్చి అరగంట కాలేదు నువ్వు అక్కడకు ఎనిమిది గంటలకు వెళ్ళిపోవాలి అంటూ కంగారు పెట్టేస్తున్నావు. టిఫిన్లు కూడా అక్కడికి వెళ్ళాకే చేద్దామంటున్నావు. ఏదైనా పోలీస్ కేసు గొడవ? ఎవరైనా అమ్మాయిని ప్రేమించావా? నీ మొదటి నెల జీతం ఇరవై ఐదు వేలు ఏమయ్యిందిరా అసలు? రాయిలా మాట్లాడవే, చెప్పరా చెప్పు. ఛీ, నువ్వు కాకుండా ఆ కృష్ణమూర్తి మా కొడుకై ఉంటే ఎంత బావుండునో. దౌర్భాగ్యుడా, అప్పుడే డబ్బు సంపాదనలో పడిపోయినావా? నేను అమ్మను శపించానంటే తగులుతుంది అంది సావిత్రమ్మ ఏడుస్తూ. కొడుకు రవి అదేమీ పట్టించుకోలేదు. ఊర్లో ఉన్న ట్యాక్సీని ఫోన్లో మాట్లాడుతూ తిరుగు ప్రయాణానికి ప్రయత్నం చేస్తున్నాడు టెన్షన్తో. కాసేపటికి రవి హైదరాబాద్ వెళ్ళటానికి మాట్లాడిన ట్యాక్సీ వచ్చి వీధిలో ఆగింది. తల్లిదండ్రులను కంగారు పెట్టి ట్యాక్సీ ఎక్కించాడు. స్పీడ్గా హైదరాబాద్ వెళ్తున్న ట్యాక్సీ ఎనిమిది గంటలకు కోటి సెంటర్లో ఆగింది. అంతవరకు తల్లిదండ్రులు ఏమడిగినా సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు రవి. కోటి సెంటర్లో రవి మాత్రమే కిందకు దిగాడు. అతని స్నేహితుడు సుబ్రహ్మణ్యం అక్కడ రెడీగా ఉన్నాడు. ఇదిగో సుబ్రహ్మణ్యం అంటూ ఏదో ఇంగ్లీష్లో చెప్పాడు రవి. ఇప్పుడు అతని బదులు సుబ్రహ్మణ్యం ట్యాక్సీలో కూర్చున్నాడు. ఆ ట్యాక్సీ ముందుకు దూసుకుపోయింది. కొడుకు తమతో రాకపోవటంతో కంగారు పడిన సుందరయ్య, ఏమయ్యా నీ పేరు సుబ్రహ్మణ్యమా? నువ్వు మా వాడివి దోస్తువా? ఇద్దరూ ఒకే రూమా? శబాష్, చాలా బాగుందయ్యా. అసలు విషయం చెప్పకుండా మా అబ్బాయి రవి మమ్మల్ని ఇద్దరినీ ట్యాక్సీలో హైదరాబాద్కు తీసుకురావటమేమిటి? వాడు ఈ సెంటర్లో కారు దిగిపోయి ఇక్కడ నీకు మమ్మల్ని ఇద్దరినీ అప్పచెప్పటమేమిటి? ఇద్దరు తోడు దొంగలా? ఏమిటి ఆట? మాయల పకీరు సినిమాలో లాగా ఈ దోబుచ్చులేమిటంట? ఇదిగో సుబ్రహ్మణ్యం, ఆ డ్రైవర్ని కొంచెం ట్యాక్సీ స్పీడ్ తగ్గించమను. ఇంతకు మనం ఎక్కడికి వెళ్తున్నామట? ఆశ్చర్యంగా అడిగాడు సుందరయ్య. హాస్పిటల్కి వెళ్తున్నామండి చెప్పాడు సుబ్రహ్మణ్యం. హాస్పిటల్కా? ఎందుకు? భయంగా ప్రశ్నించింది సావిత్రమ్మ.
సుబ్రహ్మణ్యం, నువ్వు మా అబ్బాయి, నేను మా ఆవిడ అందరూ క్షేమంగానే ఉన్నాము. మరెవరికి సీరియస్సు? ఓహో, అర్థమైంది సావిత్రి, మన వెధవ లవ్లో పడ్డాడు, ఆ అమ్మాయికి కడుపు చేశాడు. ఈ అబ్బాయి సుబ్రహ్మణ్యం మద్దవద్దన్నమాట. ఇద్దరూ కలిసి ఆ పిల్లకు కడుపు తీయించేశారు. ఇదంతా హాస్పిటల్లో జరుగుతుంది. ఆ అమ్మాయి తరపు వాళ్ళు పెళ్లి చేసుకోకపోతే మన రవిని చంపేస్తామంటున్నారు. అర్థమైందా? ఇదో సుబ్రహ్మణ్యం, మా భార్యాభర్తలకు ఆ సీను చూపించి పెళ్లి కొప్పించి అక్కడే మా వారి చేత తాళి కట్టించేయాలి అదన్నమాట. అందుకోసం తీసుకెళ్తున్నావు మమ్మల్ని ఇద్దరినీ, కరెక్టేనా? ఊహించి చెప్పాడు సుందరయ్య ఇదంతా. మీరు ఊహించింది తప్పు సార్. సాయంత్రానికి అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. అంతకు మించి నేనేం చెప్పలేను సార్, ప్రశాంతంగా చెప్పాడు సుబ్రహ్మణ్యం. ఏమిటయ్యా ఈ బుడబక్కల వేషాలు? ట్యాక్సీ ఆపు, దిగి పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను అరిచాడు సుందరయ్య సావిత్రమ్మలు. సార్, మీరెన్నన్నా నా ప్రాణ స్నేహితుడు రవి, అదే మీ అబ్బాయి చెప్పిందే నేను చేస్తాను సార్. ఇదిగో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేసింది, దిగండి. సుబ్రహ్మణ్యం చేయి పట్టుకొని వాళ్ళిద్దరినీ కిందకు దింపాడు. వాళ్ళ కొడుకు రవి ఎక్కడా కనిపించటం లేదు. సుబ్రహ్మణ్యమే అన్నీ చూసుకుంటున్నాడు. నెమ్మదిగా మధ్యాహ్నం మూడు గంటలైంది. చూడబ్బాయి సుబ్రహ్మణ్యం, ఇప్పటి వరకు మా ఇద్దరికి అన్ని పరీక్షలు ఎందుకు చేయించావయ్యా? పన్నెండు మంది డాక్టర్లు, నర్సులు మా శరీరంలో ప్రతి భాగం కంప్యూటర్లతో ఏదేదో చేసి పడేశారు. ఇంకా రకరకాల పరీక్షలు. అంతా బాగానే ఉంది. చివర్లో నువ్వు అక్కడ బోల్డంత డబ్బు కట్టేశావు. నలుగురు డాక్టర్లు మమ్మల్ని రకరకాల ప్రశ్నలు అడిగి ఏదేదో కాగితం మీద రాసి నీకిచ్చారు. ఎందుకు అసలు ఇదంతా? బోల్డంతా విచిత్రంగా అడిగాడు సుందరయ్య. సావిత్రమ్మ బొమ్మలా నిలబడిపోయింది. అక్కడ పని పూర్తయ్యాక సుబ్రహ్మణ్యం ఆ ఇద్దరినీ బయటకు తీసుకువచ్చి మళ్ళీ ట్యాక్సీ ఎక్కించాడు. సుందరయ్య గారు, సావిత్రమ్మ గారు, మీరిద్దరూ వినండి. నేను చెప్పడం పూర్తయ్యే లోపల మనమందరం ఈ ట్యాక్సీ మీద మీ అబ్బాయి రవి ఉన్న రూమ్కి వెళ్ళిపోతాము. సుబ్రహ్మణ్యం తనకున్న మందులు, డాక్టర్ ఇచ్చిన సీట్లు బ్యాగ్లో పెడుతూ అన్నాడు. ఏమిటా నస? ఏమిటి జాగ్రత్తగా వినడం అసలు? విషయం చెప్పవయ్యా చిరాగ్గా అన్నాడు సుందరం. సుబ్రహ్మణ్యం ఎంతో ప్రశాంతంగా చెప్పడం మొదలుపెట్టాడు. మేమిద్దరం చదువుకునే రోజుల నుంచి స్నేహితులం. మీ అబ్బాయి గుణం ముందు పురాణాల్లో సత్పురుషులు కూడా పనికిరారు. మీ భార్యాభర్తలిద్దరూ అతను చదువుకునే రోజుల నుంచి మీ ఆరోగ్యాల గురించి ఆలోచించకుండా అవన్నీ దాచిపెట్టి తన కోసం తెగ ఖర్చు పెడుతున్నారని నా దగ్గర బాధపడుతూ తెగ ఏడ్చేవాడు.
మీ అబ్బాయి రవి అమ్మా నాన్నల రుణం తీర్చుకోవడం కోసం ఎదురు చూస్తూనే ఉండేవాడు. మీ రవి బంగారం, ఇంకా చెప్పాలంటే దేవుడు. కొడుకులందరూ దుర్మార్గులు అంటే ఎలా? పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్లు కొడుకులందు ఉత్తమ కొడుకులు కూడా ఉంటారు. అలాంటి వాడే మీ రవి. వాడు ఓసారి నాతో ఏమన్నాడో తెలుసా? మన సంపాదన మొదలయ్యాక ఇంట్లోకి కావలసిన సామాగ్రి కొనటం కాదు, ఇల్లుని బాగు చేయటం కాదురా సుబ్రహ్మణ్యం, ముందు మన అమ్మా నాన్నలకు పూర్తి హెల్త్ చెకప్ చేయించాలి అనేది నా అభిప్రాయంరా అని చెప్పేవాడు. నిజమే, చదువుకునే రోజుల్లో ఎవరు మాత్రం ఏం చేయగలం, కష్టాలు చూస్తూ దిగమింగుకోవటం తప్ప. అదే జరిగి ఉంటుంది మీ రవి విషయంలో. కానీ ఇప్పుడు సమయం వచ్చింది. మీ ఇద్దరి పూర్తి ఆరోగ్య భద్రతను అతని మొదటి ప్రధాన విధిగా భావించి ఏం చేయాలో అన్నీ నాకు పురమాయించాడు. అందుకోసం నా దగ్గర మరో ఐదు వేలు కూడా అప్పు తీసుకున్నాడు. ఇదంతా అతను మీకు చెప్పి అతనే చేయవచ్చు. కానీ మీరు ఇంత పెద్ద మొత్తంలో హాస్పిటల్ ఖర్చుకి ఒప్పుకోరని, ఇది అనవసరం అంటారని, ఏదన్నా వస్తే అప్పుడే చూద్దాంలే అంటారని, వేలాకోలం చేస్తారని, కోపడతారని ఈ పనంతా నాకు అప్పచెప్పాడు. ఇందాకనే ఇక్కడ జరిగింది అంతా మీ అబ్బాయికి ఫోన్ చేసి కూడా చెప్పేశాను. అదిగో మాటల్లోనే మేమిద్దరము ఉండే రూమ్కి వచ్చేశాము. సుబ్రహ్మణ్యం కారు నుంచి సుందరయ్య సావిత్రమ్మలు కిందకు దించి రూంలోకి తీసుకువెళ్ళాడు. ఎదురుగా ఎంతో సంతోషంగా కొడుకు రవి. ఇప్పుడు అతని హృదయం పరవశించిపోతుంది. అమ్మా నాన్న క్షమించండి, మిమ్మల్ని బాధ పెట్టాను కదా. మీరు కోపడతారని నా ఆలోచనతో అసలు ఏకీభవించరనే ఇలా చేశాను. మీ ఇద్దరి ఆరోగ్యాలు చాలా బాగున్నాయని డాక్టర్లు అందరూ చెప్పారట. సుబ్రహ్మణ్యం ఫోన్లో అన్ని విషయాలు నాకు చెప్పాడు. అతడు కొన్న ఈ కొద్దిపాటి మందులు మీరిద్దరూ వాడితే చిన్న చిన్న సమస్యలు ఉన్నా తగ్గిపోతాయట. రవి ఇంకా ఏదో చెప్పబోతూ తల్లిదండ్రులను కుర్చీలో కూర్చోపెట్టాడు. వాళ్ళ ముఖం వైపు చూస్తూ వాళ్ళిద్దరకు కళ్ళు చెమర్చి ఉన్నాయి. అర్థమైందమ్మా, మీరిద్దరూ కంగారు పడకండి. ఇప్పుడు నా తృప్తి కోసం ఇదంతా చేయించాను. మిగిలిన విషయాల కోసం మీరు అసలు ఆలోచించకండి. ఇక నుంచి మన ఇంట్లోకి కావాల్సినవన్నీ సమకూరుస్తానమ్మా. ఇల్లు కూడా బాగు చేయిస్తానుగా. నిజం, నన్ను నమ్మండి. మీకు ఇచ్చిన మాటల్ని నెమ్మది నెమ్మదిగా నిలబెడతాను. మీరు ఏం ఆలోచించకండి. మన ఇంటికి వ్యవహారాలన్నీ నేను చూసుకుంటానుగా ప్రేమగా అన్నాడు రవి. సుందరయ్య సావిత్రమ్మలు గుండె లోతుల్లోంచి ఉబికొస్తున్న బాధను ఆపుకోలేకపోతున్నారు. అన్నట్టు అప్పుడెప్పుడో బిర్లా మందిరం చూడాలి అన్నారు కదమ్మా, ఈరోజే తీసుకువెళ్తాను. మీరు ఇష్టపడే ఆ దేవుణ్ణి చూపిస్తాను. నాన్న నిజం.
మీరు రెడీ అవ్వండి రవి ప్రేమతో తల్లిదండ్రుల వైపు చూస్తూ అన్నాడు. వద్దురా రవి, మా ఇద్దరికీ దేవుడు ఇక్కడే కనిపించాడు నాయనా, ఇక ఏ గుడికి వెళ్ళనక్కర్లేదు అంటూ కొడుకు మీద ప్రేమతో గట్టిగా కౌగిలించుకొని ఆప్యాయంగా ముద్దాడుతూ తాము కొడుకుని అపార్థం చేసుకున్నందుకు వెక్కి వెక్కి రోదించడం మొదలుపెట్టారు సుందరయ్య సావిత్రమ్మలు. ఇదండి వాళ్ళ మన కథ, కొడుకులందు ఉత్తమ కొడుకులు వేరయ్య. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ కథను రచించిన వారు నల్లబాటి రాఘవేంద్ర గారు.